బీజేపీ చరిత్ర ఓన్లీ నలభై ఏళ్ళే, నలభై సంవత్సరాల చరిత్రనే బీజేపీది. ఇది తెలుగు తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలు కూడా ఆలోచించాల్సిన అంశం ఇది. పదే పదే ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హరి మన ఛానల్ లైవ్ ఉందా? ఓకే. పదే పదే మనం రోజు మీడియాలో చూస్తున్నాము, బీజేపీ నాయకులు తెలంగాణలో అసలు వాళ్ళే దేశభక్తులని డబ్బా కొట్టుకునే కార్యక్రమం మనం రోజు మీడియాలో మేము చూస్తున్నాం, అందరం చూస్తున్నాం వాళ్ళు డబ్బా కొట్టుకునే కార్యక్రమాన్ని. సరే, రాజకీయంగా మీ లేనిది ఉన్నది చెప్పుకొని, లేనిది ఉన్నట్టుగా చెప్పుకొని రాజకీయ లబ్ధి పొందాలని మీరు చేస్తున్న ప్రయత్నాన్ని మీ రాజకీయ పార్టీ యొక్క మీ అవసరం అది. కానీ నిజమైన చరిత్ర కూడా చెప్పాల్సిన బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను మీడియా ఈ మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు, తెలుగు తెలుగు ప్రజలకు అందరికీ ఈ మీడియా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక అవగాహన, ఒక ఆలోచన కల్పించే ప్రయత్నంలో భాగమే ఈ యొక్క ప్రెస్ మీట్. అసలు అసలైన దేశభక్తుల యొక్క కుటుంబము రాహుల్ గాంధీ గారి కుటుంబం. ఈ దేశానికి అసలైన దేశభక్తులు ఎవరయ్యా అంటే రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం. అసలైన రాహుల్ గాంధీ దేశభక్తుల కుటుంబం, రాహుల్ గాంధీ కుటుంబం ఎక్కడ కూడా మేమే అని చెప్తలేరు ఎక్కడ. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్, అంటే వాళ్ళు వాళ్ళు అసలైన దే అసలైన దేశభక్తుల కుటుంబం కాబట్టి డబ్బా కొట్టుకోవాల్సిన అవసరము మాకు లేదు అనేది వాళ్ళకున్నటువంటి తత్వం. ఈ డూప్లికేట్ బీజేపీ వాళ్ళు డబ్బా కొట్టుకుంటున్నారు, డూప్లికేట్ దేశభక్తులు బీజేపీ వాళ్ళు డబ్బా కొట్టుకుంటున్నారు, అంతే కదా. ఇప్పుడు మనము ఎక్కడనో ఒక దగ్గర మనం కొన్ని సినిమాలలో చూస్తుంటాం, ఎవరో ఒక రైతు ఏడుస్తే ఆ ఏడుపు మీద ఒక డైరెక్టరు పా అన్నంత మసాలా నింపి దాన్ని హైప్ క్రియేట్ చేసి దాని మీద కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు సినిమాలలో అంతే ఉన్నాయి, ఒరిజినాలిటీ లేదు సినిమాలలో.
నేను పాత సినిమాలు మేము చూసేటోళ్ళం కదా, ఆ సినిమాలకి ఈ సినిమాలకి అప్పుడు పాత ఎన్టీ రామారావు, పాత అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, ఈ ఆయన ఒరిజినల్ యాక్టర్స్ వాళ్ళంతా. ఇప్పుడు చాలామంది క్రియేటివ్ యాక్టర్స్ తయారైపోయారు అంతా. ఏది ఆ కెమెరాలు, ఆ గ్రాఫిక్స్, అట్లనే ఒరిజినల్ యాక్టర్స్ ఒక ఎట్లయితే ఉండరో అట్లనే కాంగ్రెస్ పార్టీ అసలైన దేశభక్తుల క్యారెక్టరు హీరోస్ ఎవరయ్యా అంటే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ ఫ్యామిలీ. ఈ గ్రాఫిక్స్ లీడర్స్ ఎవరయ్యా అంటే బీజేపీ వాళ్ళు. గ్రాఫిక్స్ లీడర్స్ ఎవరంటే బీజేపీ వాళ్ళు. ఒకసారి ఈ కాలం ఎట్లయిందంటే తెలియదు, కొత్త జనరేషన్. ఆనాడు రాహుల్ గాంధీ గారి కుటుంబం ఏం చేసింది ఇప్పుడు తెలియదు. గ్రాఫిక్స్లో ట్రాప్ అయిపోతున్నారు ఇప్పుడున్న యువతరం, ఇప్పుడున్న జనరేషన్. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తి నేను అంటే రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం రోజుకు ఒక ప్రెస్ మీట్ పెట్టాలని నేను ఈరోజు ప్రారంభించిన. ఈరోజు ఎక్కడ స్టార్ట్ అయింది అసలు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, ఈ దేశభక్తుల కుటుంబం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనే దానికి ఇది ఫస్ట్, ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్. ఈరోజు ఎక్కడ ఇదంతా ఇండిపెండెన్స్ కంటే ముందు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అసలు వన్ థర్టీ ఇయర్స్ చరిత్ర అది అందరికి తెలిసిందే. సరే, ఈ రాహుల్ గాంధీ గారి కుటుంబం నుంచి జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు? మోతీలాల్ నెహ్రూ గారు. అంటే రాహుల్ గాంధీ గారి ముత్తాత. రాహుల్ గాంధీ గారి ముత్తాత మోతీలాల్ నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తొలిసారి అధ్యక్షుడిగా నైన్టీన్ నైన్టీన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో అమృత్సర్లో వారు ఒకసారి అక్కడ ఏఐసి అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు నైన్టీన్ నైన్టీన్. ఏ రాంగ్? ఏం రాంగ్ లేదు కదా? ఓకే. రెండోసారి, మొదటిసారి అయిపోయిన తర్వాత రెండోసారి కూడా నైన్టీన్ ట్వంటీ ఎయిట్ మోతీలాల్ నెహ్రూ గారు, నెహ్రూ గారు తాత ముత్తాత గారు రెండోసారి కలకత్తాలో వారు కాంగ్రెస్ పార్టీ ఏఐసీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. ఆన అప్పటికి ఆ దాని తర్వాతనే వారు న్యాయవృత్తి, బ్రిటిష్ పరిపాలనలో న్యాయ న్యాయవాదిగా న్యాయవృత్తిగా వారు వారు ధనిక కుటుంబంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం ఏది మోతీలాల్ నెహ్రూ గారు. సరే, ఆనాటి వయసు ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసవచ్చు, ఇప్పుడున్న జనరేషన్ వారు కూడా తెలియదు. మరి మీ దాంట్లో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు ఐడియా లేదు. ఇప్పుడున్న మీడియా జర్నలిస్టులకు ఎంతమంది తెలుసో తెలియదో కూడా నాకు తెలియదు. తెలిస్తే సంతోషం, తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం అందరం చేద్దాం. నేను కూడా నాకు కూడా తెలియదు, నేను కూడా చరిత్ర అంతా మా హరి పిఆర్ఓ ద్వారా తెప్పించుకొని నేను మీ ముందు చెప్తున్నా ఇదంతా. ఆనాటి నుంచి న్యాయవృత్తిలో వారు సంపాదించినంత ఆస్తులంతా కూడా మోతీలాల్ నెహ్రూ గారి తర్వాత ఈ ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా అప్పుడు తన కొడుకు నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు మహాత్మా గాంధీ గారు అదే అదే టైంలో ఈ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగానే ఇండి మన దేశాని కోసము వారు ఏదైతే వాళ్ళ స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో మోతీలాల్ నెహ్రూ గారు, రాహుల్ గాంధీ గారి ముత్తాత ఆస్తులన్నీ కూడా వారు స్వాతంత్ర ఉద్యమాని కోసము మొత్తం కూడా ఉపయోగించడం జరిగింది. ఇది చరిత్ర, ఇది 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 ఒక చరిత్ర. ఇట్లా మనము చెప్పుకుంటూ పోతుంటే ఇదొక, అందుకే ఈరోజు ఓన్లీ వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏదైతే దేశభక్తులమని వాళ్ళు ఎక్కువ ప్రచారం, ఈ మధ్యలో ఏమైపోయింది, వీళ్ళకి తగ్గట్టు వీళ్ళకు ఇవన్నీ ఏంటి ఈ ఇప్పుడు సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీడియా డెవలప్ అయింది. దీంట్లో సరే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఉన్న వాస్తవాలే రాస్తారు. కొంత ఒక వ్యవస్థ ఏదైతే సోషల్ మీడియాలో వాళ్ళ పార్టీకి సంబంధించి, బీజేపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఎవరైనా ఈరోజు వాళ్ళ వాట్సాప్లో సోషల్ మీడియాలో ఎవరైనా పెట్టవచ్చు, అది రైట్స్, అవి కాదని తప్పంటలేము. వాళ్ళకు అనుకూలంగా ప్రచారాన్ని వాళ్ళకు అనుకూలంగా మర్చుకునే విధంగా వాళ్ళు ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా వాళ్ళు బాగా ఒకటికి వంద సార్లు మేమే దేశభక్తులము, మేమే దేశ అసలైన దేశభక్తులు పాపం ఎక్కడ క్లెయిమ్ చేస్తలేరు. ఈ డూప్లికేట్ బీజేపీ దేశభక్తులే క్లెయిమ్ చేస్తున్నారు ఇదంతా. కానీ ఏం చేద్దాము, ఇప్పుడున్న జనానికి సింపుల్గా ఆ థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ వచ్చేది షార్ట్ కట్ చూస్తున్నారు, అది ఫిక్స్ అయిపోతున్నారు జనాలు కూడా అలా. అది పెద్ద సమస్య అయింది. కాబట్టి అందుకే చాలా స్పష్టంగా as a Congress party working ప్రెసిడెంట్గా తెలంగాణ ప్రదేశ్ నుంచి మేము ఈ గాంధీ భవన్ మీడియాలో చాలా స్పష్టంగా తెలంగాణ గాంధీ భవన్ మీడియా నుంచి చెప్పదలుచుకున్నాం ఏంటంటే, అసలైన దేశభక్తులు మేము చెప్పక తప్పలేదు. ఇక ఇక డూప్లికేట్ బీజేపీలో ప్రచారం చేసుకుంటే అసలైన దేశభక్తుల గురించి మేము చెప్పకపోతే ఇక మాది కూడా తప్పే.